తినేసి హాయిగా పోతాను, నీ మానం తిరిగిపోతున్నాను. భల్లూకం అండి ఎప్పుడూ కూడా శరణార్థి వాడు, శరణార్థిని చంపకూడదు, నేను అలా ఇవ్వను అని చెప్పి దాన్ని ఇంతలో దానికి నిద్ర వచ్చింది. జయపాలను లేపింది. లేపి, జయపాల నాకు నిద్ర వస్తుంది, నీ తొడగి పడుకుంటాను, పడుకుని నువ్వు మాత్రం జాగ్రత్త సుమి, ఆ పులి మాటలు వింటావు, పులి మంచిది కాదు, నన్ను తినడానికి చూస్తుంది, అంతే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా ఉంటుండగా ఈ పులి అంటుంది, నీకేం తెలుసును, ఈ వెలుగుబంటి ఎటువంటిదంటే క్షణే తుష్టా క్షణే రుష్టా విదుష్టాశ్చ క్షణాంతరే అవ్యవస్థిత చిత్తానాం ప్రసాదోపి భయంకర. క్షణకాలానికి సంతోషం ఉంటుందా? ఒక క్షణంలో కోపం వచ్చేస్తున్నారు. క్షణే దుష్టా
అందుకే నన్ను భల్లూకురాడు పేరు పెట్టారు మా తాతగారు.
విదుష్టాశ్చ క్షణాంతరే, మరికొంత సేపు మళ్ళీ సంతోషిస్తుంటారు. వీళ్ళకి అవ్యవస్థిత చిత్తానం, ఒక విధమైనటువంటి మనస్సు, దిట్టమైన మనస్సు కాదు. వాళ్ళ తాలూకు నీకు ప్రసాదం అంటే వాళ్ళ తాలూకు అనుగ్రహం కూడా భయంకరమైనది. అంచేత ఈ వెలుగుబట్టి నువ్వు నవ్వడానికి వీల్లేదు, నీ దగ్గర పడుకుంది కదా, ఈ వెలుగుబట్టి నా మీద దిగువ చూసే నేను తినేస్తాను వెళ్ళిపోతాను, తర్వాత నువ్వు హాయిగా వెళ్ళిపోతుంది కానీ ఇలాగని చెప్పింది. చెబితే అప్పుడు మొదట్లో ఒకరే జయపాలు నన్ను రక్షించింది, చంపియేమంటే వెంటనే చంపేసును, అందుచేత నేను ఎంతమాత్రం ఈ బరువు ఇచ్చాను. ఈ పెద్ద పులి ఊరుకుంటుందా? అలాగా వాటిని చెప్తూనే ఉంటుంది, నీకేం తెలుసును, ఈ అడవి జంతువులు వాటికి ఒక విధమైనటువంటి నీతి నియమం ఏమీ లేవు, వాటికి అవకాశవాదులు, నీలా ఉండి నేను తెల్లవారుసరికి వెళ్ళిపోగానే నిన్ను చంపుకుని వెలుగుబడి తినేస్తుంది, అందుచేత నువ్వు తప్పకుండా దాని విషయం అంటే నేను తెలుసు. ఇలా చెప్పగా చెప్పగా ఆ జయపాలుడికి కొంచెం మనస్సు మారింది. మారి గబుక్కుని ఆ వెలుగు ఆ వెలుగుబట్టి దిగు తోసి తోసేసరికి అది పడుకోకుండా వెలుగుబట్టి కదా, ఎక్కడ టక్కన పక్కన కొమ్మంటే పట్టుకుంది. పట్టుకుని పట్టుకుని అంది విశ్వాసఘాతకుడా. అప్పుడే అంటుందన్నమాట, నువ్వు నిన్ను రక్షించాను నేను, ఆ రక్షించిన వాడిని నువ్వు నన్ను చంపేద్దామని చూశావు, అయినప్పటికీ కూడా నువ్వు శరణార్థి, నిన్ను చంపను, కానీ నువ్వు ఈ అడవిలో ససేమిరా అంటూ పిచ్చివాడివై తిరుగుగాక అని చెప్పించేసి. ఇంతలో తెల్లవారిపోయింది. వెలుగుబట్టి మన వెలుగుబట్టి వెళ్ళిపోయింది, పెద్ద పులి మన పెద్ద పులి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి జయపాలుడు ఆ అడవిలో వాటి ఆ అడవిలా తిరుగుతున్నాడు. ససేమిరా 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 అనుకుంటున్నాడు. వేటకి ఇంతలో సుదర్శన మహారాజుకి ఏంటంటే వేటకి వెళ్ళి కొడుకు రాలేదు, వెంట పడిపోయింది.
వేట వెళ్ళిన కొడుకు రాలేదు.
ఓ ఓ భటుల్ని ఎంతమందిని పంపించాడు. ఆ వెళ్ళాడు.
ఒకప్పుడు
ఆ అడవి ప్రాంతాల్లోకి వెళ్ళాడు. అలా తిరగ్గా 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 ససేమిరా ససేమిరా అంటూ ఈ పిచ్చెత్తిన కొడుకు తీసుకొచ్చాడు. వాడు తీసుకొచ్చాడు, కూర్చోబెట్టాడు. కూర్చోబెడితే ఎంతమంది పూజలు పురస్కారాలు ఇవి ఏం చేసినప్పటికీ కూడా కాలేదు. ఏమిటి చేయడం అప్పుడు అనుకున్నాడు, అయ్యో నేను అనవసరంగా వారిని సదానందులు వారిని చంపిమన్నాని, కానీ ఆయన ఉండేవాడు ఉంటే ఇప్పుడు నా కొడుకు ఏదో విధంగా బాగు చేసిందుడు అనుకున్నాడు. మరేమిటి గతి, చేతులారా నా గురువు గారిని అనుమానించి చంపేసుకున్నాను. ఇలా ఉంటుండగానే ఇవాళ కాదు పురోహితుడు మీరు దాచేశారు కదా మంత్రి మంత్రి గారు పిలిచారు, బాబు మరొక వైపు మహారాజా మరొక మంత్రి మంచి మహాపండితుడు ఉన్నాడు, వాడిని తీసుకొస్తాను, కానీ మీరెవరు వాడిని చూడరు, తెరవేసేయాలి, తప్పు చేస్తారు.
మంత్రి
ఒక పక్కన మీరు మీ భార్య జయపాలను కూర్చోవాలి, యువతల పక్క నేను ఆ గురువు కూర్చోవాలి, అతన్ని మాత్రం ఎవ్వరూ చూడకూడదు అని పూజ ద్రవ్యాలన్నీ తీసుకొచ్చారు.
ఆ గురువు
పూజలు కూడా చేశారు. చేసేసరికి ఆ సదానంద వారు అక్కడ కూర్చొని రాజకుమారా అన్నారు. అంటే ససేమిరా మళ్ళీ పిలిచాడు. రాజకుమారా అన్నాడు, ససేమిరా అన్నాడు. మళ్ళీ మరో వారు పిలిచాడు, రాజకుమారా ససేమిరా. అప్పుడు ఒక శ్లోకం చదివాడు. సద్భావం ప్రతిపన్నానాం వంచనే కాపి దగ్ధత అంకమారుహ్య సుప్తానాం హననే కిన్ను పౌరుషం అన్నాడు. సద్భావం ప్రతిపన్న, నీ మీద ఉండే నమ్మకం పొందిన వాళ్ళని వాళ్ళని వంచడంలో నేర్పేమిటి? నేర్పేం లేదు. నిన్ను నమ్మి నమ్మిన వాళ్ళు మన నమ్మకం మంచి చేశారు. అలాగే తొడ మీద కూర్చుని పడుకున్న వాళ్ళని చంపడంలోనూ నేర్పరితనం ఏమిటి
అది దానికి అర్థం.
అని అర్థం. అది మానేశాడు. సేవిరా మళ్ళీ సే అది మానేసి ఈసారి ముందు సేవిరా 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 అని ప్రార్థించాడు.
ఆ మరి రాకుమార్ అనిపించాడా?
చదివి మళ్ళీ మరొక శ్లోకం చదివాడు. సేతుం దృష్ట్వా సముద్రస్య గంగా సాగర సంగమం బ్రహ్మహత్యా ప్రముచ్యేత మిత్రద్రోహో నముచ్యతే అన్నాడు. సేతువును చూసిన గంగాసాగర సంగమంలో వెళ్ళి స్నానం చేసిన బ్రహ్మహత్యాది పాతకాలు పోతాయి, కానీ మిత్రద్రోహో నముచ్యతే, మిత్రద్రోహం మాత్రం పోదు.
రెండు అయిపోయింది. మళ్ళీ రాజకుమార అన్నాడు. ఈ రెండు చెప్పగానే వాడు ఏం మీరా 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 అన్నాడు. అప్పుడు పిలిచాడు, మిత్రద్రోహి కృతజ్ఞశ్చ యశ్చ విశ్వాసఘాతకః త్రయస్తే నరకం యాంతి యావచ్చంద్ర దివాకరౌ అన్నాడు. మిత్రద్రోహి, కృతజ్ఞుడు, విశ్వాసఘాతకుడు, వీళ్ళ ముగ్గురు ఉంటారు. సూర్యచంద్రాదులు ఎంతకాలం ఉంటారో అంతకాలం నరకంలో ఉంటారు. రా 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 ఈ మూడు చదివిన తర్వాత ఇంకా రా పట్టుకోండి. రాజన్ భోస్తవ పుత్రస్య యది కళ్యాణమిచ్చసి దానం దేహి ద్విజాదిభ్యో వర్ణానాం బ్రాహ్మణో గురువు అన్నాడు. ఓ మహారాజా, నీ కొడుకు కళ్యాణం కావాలి అంటే నువ్వు బ్రాహ్మణులందరికీ కూడా భోజనం పెట్టు. ఇంకేదంటే వర్ణాలన్నింటిలో కూడా బ్రాహ్మణుడు గురువు చాలా పెద్దవాడు. అది దగ్గర రా వదిలేశాడు. మామూలుగా స్వస్థత అయిపోయాడు వాడు. అప్పుడు సదానందుల వారు, జయపాల జయపాల జరిగిందంతా చెప్పన్నాడు. జరిగిందంతా చెప్పు, నీకు ఎలా తెలిసింది ఇదంతా అంటే, మహానుభావ మహానుభావుడు మహారాజా, నేను భానుమత్యా యథాంకితం అన్నాడు. ఇది నా తాలూకు దీనివల్ల తెలుసుకున్నాను కానీ ఇందులో నాకు చూడలేదు. భానుమతి తాలూకు పుట్టుమచ్చను ఎలా తెలుసుకున్నానో ఇది అలాగే తెలుసుకున్నాను. అప్పుడు తెరచి గౌపురం తీసేసి సదానందుల వారిని కౌగిలించుకుని రక్షించే మహానుభావ అని చెప్పి అది మొదలు వారిని అతి గౌరవంగా పూజిస్తూ రాజ్య పరిపాలన చేస్తూ. అభిషేకే మద విహ్వలాయా హస్తాచ్యుతో ఏవ ఘటో యువత్యా సోపానమార్గేషు కరోతి శబ్దం టటం టటం టం టటటం టటం టం.
ఇక్కడ పెట్టి ఇంకా సన్నగా పడుతుంది.
జంబూఫలాని పక్వాని పతంతి విమలే జలే కపికంపిత శాఖాభ్యో గులుగు గులుగు గులు. మనుష్య మనుష్యవాక్యం చతురంతయానం అధ్యాస్య కన్యా పరివారయోగి వివేశవంచాంతరాజమార్గం పతిం వరా గుప్త వివాహవేశ. మరో చదువుతాను. తమధ్వరే విశ్వజిగిక్షితీశం నిశ్శేష విశ్రామిత కోశజాతం ఉపాత్త విద్యో గురుదక్షిణార్థి కౌత్స ప్రమేదే వరదంతు శిష్యా.
చతుర్కార్యాలు వదిలించండి.
ఏమిటి
వీడు ఏమిటి పృథ్వీరాజు కూడా ఒక ముక్క రెండు ముక్కలు వదిలించండి.
అది అక్కడ అవన్నీ మర్చిపోయాను. ఇంక రావు చెప్తాను చూడు, వేరే చెప్తాను.
వస్తాయి. వేసారు
అనేన సార్ధం వేద అంబురాసే తీరేషు తాళీవనమర్మరేషు ద్వీపాంతరానీతలవంగ పుష్పై అపాకృత స్వేదనవావరుద్భి.
అది.